చాలా అరుదుగా దొరికే మనిషి అని చెప్పచ్చు సో మిస్టర్ యాపిల్ అని సో తన రీల్స్ తో కుర్రోలని యూత్ ని కదిపేస్తూ కుదిపేస్తున్న ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయితే మనతో పాటు ఇప్పుడు ఉన్నారు హాయ్ అండి హలో సో మీరు ఎట్లా మీరు చూడడానికి బిగ్ బాస్ లో మణికంఠ గారులా ఉన్నారని ఎవరైనా అన్నారా ఓ థ్యాంక్ యూ బట్ కొన్ని కామెంట్స్ వచ్చాయి బట్ నేను ఎప్పుడంత అనుకోలేదు అనుకోలేదు సో ఏంటి మీ గోల్ ఏంటి మీ గోల్ ఏంటి ఏంటి అసలు మొత్తం సి ఏమంటారు సోషల్ మీడియాలో వైరల్ అయిపోవడం వైరల్ అవ్వడానికి ఊపేయడానికి అంతే ఊపేయడానికి అంతే సో సోషల్ మీడియాలోకి వస్తున్నామంటే మన టాలెంట్ ని ఏదో ఒకటి చూపించుకొని వైరల్ అవుదాం అనుకుంటారు సో మీ టాలెంట్ ఏంటి యాక్టింగ్ సింగింగ్ డాన్సింగ్ యాక్టింగ్ వచ్చు వచ్చు అందుకే చేస్తున్నాను ఓకే యాక్టింగ్ చేస్తున్నారు సో వెబ్ సిరీస్ షార్ట్ ఫిల్మ్స్ చేశారా లేదు ట్రైల్స్ లో ట్రైల్స్ లో ఉన్నాను కొన్ని వింటున్నాను బట్

సో మా కోసం ఒక్కటి పాడగలరు ఏదైనా ఒక లైన్ ప్రెసెంట్ ఒక్క లైన్ కోల్డ్ అయిందండి గొంతు బాలిపోతుంది మరి మీరు బాధపడద్దు అర్థమైతే పర్లేదు ఏం కాదు ఒక్కసారి చిన్న లైన్ సో సింగింగ్ కూడా వచ్చు కాబట్టి ఓకే ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా చిత్రంగా ఏదోటి నువ్వేం చేస్తున్నా చూస్తున్నా వందేసి మార్కులు వేస్తున్నా గుండె పై ఎలా నల్ల పూసల వంద ఏళ్ళు వందంగా నేను మొయ్యాలంటున్నా ఇంటి పేరుతో ఒంటి పేరుగా జంటగా నేను రాయాలంటున్నా మాస్టారు మాస్టారు నా మనసున అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు సో ఎవర మాస్టరు మాస్టర్లు ఎవరు లేరు ప్రెసెంట్ అస్ ఏ సాంగ్ బాగా ఇష్టం అది కాదు మీరు అడిగారు కదా అని సో మీరు సోషల్ మీడియాలోకి రాక ముందే ఇట్లానే ఉండాలి మొత్తం బాడీ లాంగ్వేజ్ కానీ డ్రెస్సింగ్ కానీ మాటలు కానీ అంటే సంవేర్ నేను మాట తీరు కానీ నేను మాట్లాడే విధానం కానీ అంత ఇలానే సేమ్ ఉండేది బట్ డ్రెస్సింగ్ స్టైల్ అనేది వన్ ఐ గోట్ ద మెచ్యూర్డ్ నేను కొంచెం మెచ్యూర్డ్ గా బిహేవ్ చేస్తున్నప్పటి నుంచి మెచ్యూర్డ్ గా బిహేవ్ చేయడం అంటే ఎట్లా అంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఉండాలనుకున్నప్పుడు లేదు మనం ఏంటో మనకు తెలిసి వచ్చినప్పుడు మీరు ఎప్పుడు మెచ్యూర్ అయ్యారు నేనా అయ్యో క్వశ్చన్ ఏంటి ఇంత అంటే మైండ్ మైండ్ విధంగా ఇప్పుడు మెచ్యూర్ అయ్యారు ఓకే వెన్ ఐ వాజ్ అన్ ఇంటర్మీడియట్ సో మెచ్యూరిటీ వచ్చింది కదా మీకు సో నాకున్న మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఆన్ టైంలో లో నాకు కూడా అనిపించింది మంచి చదువుకోవాలి మనకు అప్పటికి నాకు ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇవన్నీ వర్కౌట్ అవ్వలే మనకి ఎందుకు మనం ఎవరు దిగుతాడు మనల్ని అని ఆ టైప్ లో ఆలోచిస్తుండే అనమాట బట్ అప్పుడు కూడా నేను లైట్ గా ఉంటుండే బట్ ఇంకా రాను రాను రీల్స్ ద్వారా ఇంకా రీల్స్ ద్వారా ఇంకా ముందుకు వచ్చేసాను ఓకే ఆపిల్ అంటే ఏంటి దిగి నుంచి దిగ వచ్చాడా ఆపిల్ బ్యూటీ నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ అయ్యో ఆపిల్ ఈస్ యూనిక్ నేమ్ యూనిక్ నేమ్ ఆపిల్ అంటే అది ఫ్రూట్ పేరు కదా యా పండు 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 సో అదే అన్నమాట బట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది వెరైటీ గా పెట్టుకుంటున్నారు కదా సో అందుకు హార్ట్ లెస్ కింగ్ బోన్ లెస్ చికెన్ ఇట్లాంటివి కాకోకుండా సో కొంచెం యూనిక్ గా ఉండాలని చెప్పేసి ఐ చూస్ లైక్ ఆపిల్ బికాస్ నాకు ఆపిల్ అంటే చాలా ఇష్టం ఆపిల్ అంటే ఇష్టం అదే బత్తాయి కా ఇష్టం అయితే బత్తాయి అని పెట్టుకుంటారు మిస్టర్ బత్తాయి అని నో నాట్ ఇట్ ఆల్ ఎందుకు పెట్టుకుంటాను చెప్పండి అలా సో అంటే జెమ్ సూట్ ఇది అమ్మాయిలది కదా నార్మల్ గా నో ఇది నేను విజయదేవి కొండ చూసుకున్నాను విజయదేవి కొండ గానీ చూసుకున్నారు అంటే మీరు బాడీ మెయింటెనెన్స్ డ్రెస్సింగ్ మొత్తం అమ్మాయి లాగే ఉంది అంటే మీకు ఇష్టం అట్లా మెయింటెనెన్స్ చేయడం సి దిస్ ఇస్ నాట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఏంటంటే ఇట్ వాస్ నాట్ లైక్ నాట్ లైక్ అమ్మాయిలాగా అనమాట ఓకే ఇట్స్ ఏ యూనిసెక్షువల్ డ్రెస్సెస్ ఓకే సో ఎవరైనా వేసుకోవచ్చు ఆ అట్లే ఉండదు అని అంటారు అవును అంటే మీ బాడీ లాంగ్వేజ్ మీ టోన్ మీ ఎక్స్ప్రెషన్స్ మొత్తం అట్లానే ఉండే ఒక అమ్మాయి ఒక అందమైన అమ్మాయి ఉంటే ఎట్లా ఉంటుంది అట్లా ఉన్నాయి మీకు ఎవరైనా చెప్పారు ఇదివరకు అదే కామెంట్స్ లోనే చూస్తూ ఉంటాను లైవ్ లో కొన్ని కొన్ని వింటూ ఉంటాను అంటే మీరు నార్మల్ గా ఇట్లానే ఉంటారు చిన్నప్పటి నుంచి సో దాన్ని రీల్స్ లో చూసి తప్పుగా అనుకుంటున్నారు అంతే నార్మల్ గా అయితే మీరు బాయ్ సి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే మనం పుట్టినప్పుడు జెండర్ నుంచి ఒక జెండర్ తో వచ్చేస్తాం బట్ నాట్ హియర్ మెన్షన్ లై ఐ వస్ నాట్ మెన్షనింగ్ జెండర్ బట్ ఏంటంటే నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఓకే నేను అంటూ నేను ఒకరిని సెల్ఫ్ బయటికి తెలియాలి నేను అంటే ఒక పర్సన్ని నేను ఒక యాపిల్ని లైక్ నేను బయటికి తెలియాలి సమాజానికి సో టు డూ సంథింగ్ డిఫరెంట్ మిమ్మల్ని ఇప్పుడు ఏమని పిలవాలి అంటే హీ అనాలా షీ అనాలా ఏమనాలి యాపిల్ హీ మీకు జెండర్ నచ్చదా ఎందుకు వచ్చి జెండర్ అనేది మనం మనం పెట్టుకునేది కానీ దేవుడు ఇచ్చింది కాదు నార్మల్గా ఇప్పుడు మనం అప్లికేషన్స్లో ఫార్మ్స్లో మేల్ ఫీమేల్ అని ఉంటుంది కదా మీరు ఏం పెడతారు ఆధార్లు ఏముంటే అది పెడతాను ఆధార్లు ఏముంది అబ్బాయి అని ఉంటుంది అబ్బాయి ఉంటుంది అంటే మీకు ఇందాక మాటల్లో జెండర్ అసలు వద్దు జెండర్ తీయద్దు మాట్లాడదు ఇప్పుడు మనం బయటకు వెళ్తామండి బయటకు వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు చూపించి అంటారు ఆధార్ కార్డు చూపించినప్పుడు అందులో జెండర్ లేకపోతే అనుకున్న మనిషి అసలు నువ్వు మనిషి అయినా లేకపోతే ఏలియన్ అని అడిగితే నేను చెప్పాలి కదా సో కాబట్టి అందులో జెండర్ మెన్షన్ చేస్తారు బట్ ఇన్ మై పర్సనల్ ఒపీనియన్ దట్ ఏంటంటే జెండర్ అనేది మనిషికి కానీ మనసుకు కాదు అంటే ఇప్పుడు మీ మీ ఓన్లీ మీ పుట్టుకకి జెండర్ ఉంది కానీ మీ ఇష్టాలకి మీ కోరికలకి మీ డ్రీమ్స్ కి జెండర్ లేదంటారు లేదు అసలు సి ఇప్పుడు బయట అలా ఇవే వేసుకోవాలి ఇవే వేసుకోవాలి అంటే ప్రపంచంలో ఎవరు ఉండరు ఇంకా సో నార్మల్ గా అమ్మాయిలు అబ్బాయిలా జీన్స్ షర్ట్లు వేసుకుంటారు కాబట్టి సో మీరు కూడా అమ్మాయిల మేము ఎందుకు వేసుకోకూడదు అని ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారా అలా ట్రెండ్ సెట్ అని ఏం కాదు కానీ బట్ ఐల్ బి లైక్ వెరీ డిఫరెంట్ డిఫరెంట్ సో మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ అనేది ఏమి ఉండదు తర్వాత ఆటోమేటికలీ లైక్ నేను మనం చెప్పే విధానంలో లో అర్థం అన్నమాట అది సో మీకు ఇక్కడ ఏదో ట్యాటూ కూడా ఉంది అసలు దాని అర్థం ఏంటి సో మ్యూజిక్ సింబల్ ఓకే హార్ట్ దగ్గర వేయించుకున్నారు సో నేను మ్యూజిక్ నాకు ప్రాణంతో సమానం అని సో మ్యూజిక్ అంటే మీకు ఇష్టం మీ డ్రీమ్ సింగర్ అవ్వాలి సింగర్ అని కాదు లైక్ ఒకప్పుడు ఉండే బట్ ఐల్ ట్రైట్ బట్ అవ్వలేదు అది సో సో మీరు ఇన్స్టాలో కెమెరా కింద అంటే లో యాంగిల్లో పెట్టుకొని ఫుల్ వీడియో డాన్స్ చేస్తారు మొత్తం అంటే ఇక్కడ దాకా రీల్ కాకుండా ఫుల్ బాడీ రీల్స్ చేస్తారు కదా సో కమెంట్స్ లో వస్తది సేమ్ అమ్మాయిలా ఉన్నావు అది ఇది అంటారు రీల్స్ కమెంట్స్ చూసుకుంటారు రీల్స్ కింద చాలా ఏమనుకుంటారు చూసి ఏమనుకుంటాను నవ్వుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఆ తర్వాత ఏమైనా హార్ట్ కి తగిలితే రిప్లై ఇస్తాను లేదంటే లైట్ పట్టించుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలా వరకు చూడను నేను ఏవైనా గట్టిగా కామెంట్స్ ఉంటే లేదా ఎక్కువ వైరల్ పోతుందని అంటే అప్పుడు చూస్తాను ఓకే మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేశారా అంటే అబ్బాయిలు నువ్వు బాగుంటావు నీతో జర్నీ చేయాలి అని అబ్బాయిలు ఎవరైనా ప్రపోజ్ చేశారా అంటే మీ బాడీ లాంగ్వేజ్ కి మీ డ్రెస్సింగ్ చూసి ఆబ్వియస్లీ చేస్తారు కదా అబ్బాయిలు ప్రపోజ్ చేశారు మిమ్మల్ని అంటే ఏ విధంగా ప్రపోజ్ చేశారు లైక్ నువ్వు ఇలా ఉంటే బాగున్నావు చాలా బాగున్నావు నాట్ ఇన్ లైవ్ లైవ్ లో ఫేస్ టు ఫేస్ వచ్చి ఎవరు చేయరు కానీ బట్ ఐ రిసీవ్ లాస్ట్ ఆఫ్ మెసేజెస్ అన్నమాట చాలా మెసేజెస్ వచ్చేసి